Hi viewers, Sohail మన బూట్ కట్ బాలరాజు సినిమాతో వచ్చున్నాడు. సినిమా చూడమని చెప్పి పాపం ఏడ్చాడు. సినిమా వచ్చేసి బాగానే ఉన్నా సరిగా ఆడలేదని కొంతమంది అన్నారు. సరే, ఇప్పుడు ఓటీటీకి వచ్చింది, హ్యాపీగా చూడండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఇతనికి సంబంధించి చాలా ఇంపార్టెంట్, ఎవరైనా సరే గుర్తుంచుకోండి, మీరు లిటిల్ బిట్ కొంచెం ఫెమిలియర్ అవుతున్నప్పుడు మీకు వాళ్ళు వీళ్ళు కాంటాక్ట్ అవుతూ ఉంటారు. అందులో కొంతమంది మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారు. వారికి మీరు ఏమాత్రం చనువిచ్చినా అది ఎంత దూరం వెళ్ళిద్దంటే, ఇదిగో ఈ Sohailది ఒక ఎగ్జాంపుల్. అతను చనువిచ్చాడు లేదనేసి నాకు తెలియదు, బట్ అతను చెప్పిన బాధ ఏంటంటే, నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వేరే వాళ్ళ నుంచి ఫోన్ చేసింది, చాలా ఇబ్బందికరంగా మెసేజ్లు పెట్టుదా ఉంది, గలీజు మెసేజ్లు. అండ్ నేను అసలు రెస్పాండ్ అవ్వకపోతే ఎవరికి కూడా చీర ఇంటికి వచ్చేసింది. ఓ రోజు ఇంటికి వస్తే మా అమ్మ కోప్పడితే ఇంకెలాగలా అక్కడి నుంచి వెళ్ళింది. కానీ ఇప్పటికీ నాకు ఫోన్లు చేస్తూ మెసేజ్లు పెడుతూ నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉంది. ఇలా కాదని ఆర్యానాతో వీళ్ళంతా బిగ్ బాస్లో పరిచయం అనుకుంటే టీం అంతా, ఆమెతో కలిపి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేద్దామని వెళ్ళా. అప్పుడు నాకు పోలీసులు ఇచ్చిన సలహా ఏంటంటే, కంప్లైంట్ పెడితే నువ్వే రిస్క్లో పడతావు, ఆమె నీ వల్ల అది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి ఆమె అనుకుంటే రిస్క్ నీకే, నీ లైఫే పోతుంది. సో చట్టాలన్నీ కూడా ఆడవారికి ఫేవర్గా ఉన్నట్టు ఉన్నాయిరా బాబు, ఓకేనా, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పున్నారు వాళ్ళు. కేసుగా ఆమె మీద పెట్టొద్దన్నారు, వాళ్ళు కేసు కూడా తీసుకోలేదు. బట్ నేనైతే ఆమె నాకు పెట్టే వా మెసేజ్లు కానీ ఫోన్ కాల్ తాలూకు డేటాలు కానీ అన్నీ కూడా సేవ్ చేసి పెట్టుకున్నా. రేపటి రోజు ఎప్పుడన్నా ఆమె నిజంగా ఏదైనా చేయడానికి చేసుకుంటే నన్ను ఇరికిద్దామని నా పేరుని పెడితే నేను ఇవన్నీ చూపెట్టాలి కాబట్టి నేను పెట్టుకున్నాను. సో అబ్బాయిలు మీరైతే జాగ్రత్తగా ఉండండి, మీ ఫోన్ నెంబర్ ఎవరికి పెడితే వాళ్ళకి ఇవ్వండి, ఇవ్వకండి. అండ్ ఫోన్ చేస్తారు కదా మాట్లాడదని చెప్పేసి సరదాగా మాట్లాడుతూ దాన్ని చనువుని పెంచుకోవద్దు, ఎవరితో ఎంతవరకు ఉన్నా అంతవరకే ఉండండి. అండ్ ఈ నెంబర్ తేడాగా ఉంది, లేదంటే ఈ చాట్ తేడాగా ఉందంటే బ్లాక్ చేసేయండి, ఎట్టి పరిస్థితుల్లో ఎంటర్టైన్ చేయొద్దు. అండ్ మీకు ఇబ్బందిగా ఉంది అంటే ఖచ్చితంగా ముందు పోలీస్ స్టేషన్ అయితే వెళ్ళి అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే కనీసం వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉండేది, అరే గతంలో వచ్చిన కంప్లైంట్ ఇవ్వడానికి వీళ్ళు సో అవతల వాళ్ళు ఇతను మోసం చేశారని అనుకుంటారు. అసలు మీరు వెళ్ళి వెళ్ళకుండా మీ దగ్గర కనుక ఉంటూ ఉంటే రేపు రోజు ఏదన్నా మిమ్మల్ని ఇరికిద్దామని అనుకుంటే ఈజీగా మీరు ఇరికిపోతారు, జాగ్రత్త బాబు అంటున్నాడు. నేను ఇటువంటివి చాలా వింటూ ఉన్నాను. సో అందుకే చెప్తున్నా, నేను ఈ విషయాన్ని Sohail సైడ్ నుంచే కాకుండా అమ్మాయిల సైడ్ నుంచి కూడా ఆలోచించి నేను చెప్తున్నా. అమ్మాయిలు కూడా రాంగ్ కాల్స్, రాంగ్ మెసేజ్ రకరకాలుగా వస్తూ ఉన్నాయి. సో ఆడవారైనా మగవారైనా మీరు అవతల వారి నుంచి ఇబ్బంది కనుక ఎదుర్కొంటూ ఉంటే మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి. లేడీస్ పెడితే ఖచ్చితంగా కంప్లైంట్ తీసుకుంటున్నారు, మగవాళ్ళు పెడితే తీసుకోవట్లేదని అంటున్నాడు ఆ కుర్రాడు అన్నాడు. బట్ మగవాళ్ళు పెట్టినా తీసుకోలేదు, మరి ఎందుకు తీసుకోలేదు ఏంటో ఒక let it be. ఆ తర్వాత మీ దగ్గర ఏవైతే ఉన్నాయో ప్రూఫ్లు అవన్నీ కూడా మీకు నమ్మిన ఫ్రెండ్ ఒకరు ఉంటే వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకి షేర్ చేసి సేవ్ చేసి ఉంచండి. లేదా మీ దగ్గర మెయిల్లోనే అన్ని సేవ్ చేసి పెట్టుకోండి డేట్తో సహా. జాగ్రత్త, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజులలో అనకూడదు కానీ ఎవరు వాళ్ళు ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియట్లా, గొడ్డకాల్చి ఎవడు మీదేస్తాడో తెలియట్లా. చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.